హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం పొదలకూరు మార్కెట్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఈ పొదలకూరు మార్కెట్లో చూడండి, ఇవి వచ్చేసి సేల్స్ కొట్టిది. చూడు ఎంత లైన్గా వరుసగా పెట్టినది టిక్కి బస్తాలు. ఇవన్నీ లూజులు అంటారు వీటిని, నిమ్మకాయ లూజులు అంటారు. ఇవన్నీ అన్నీ లైన్గా వచ్చిన తర్వాత ఎండబడి 10 గంటలకి 9 గంటలకి అట్టా సేల్స్ పెడతారు ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసి కొట్లు వాళ్ళు అందరూ ఓనర్లు వచ్చేసి ఇక్కడ ఈ బస్తాలు పాట పాడుకుంటారు. వాళ్ళు వాళ్ళకి నచ్చిన బస్తాలు వాళ్ళ వాళ్ళ కాయలు చూసుకొని ఒక గంప కొంచుకొని పాట పాడుకొని ఎత్తుకొని వెళ్తారు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఇక్కడ ఈ లైన్లో వచ్చేసి అన్ని టిక్కీలు అంటారు. అవి వచ్చేసి 45 కేజీలు 50 కేజీలు అటు ఉంటాయి. ఇవి వచ్చేసి 80 కేజీలు ఉంటాయి లూజులు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఈ విధంగా రాసులు పోస్తారు ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా రాసి పోస్తారు. చూసారుగా ఎలా ఉన్నాయి నిమ్మపళ్ళు, చూడు బ్రహ్మాండంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబర్ చేసుకోకుంటే సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది పొదలకూరు లెమన్ మార్కెట్. చూసారా, ఇవంతా చూడండి ఎంత బాగున్నాయి. ఇవి వచ్చేసి ఈ బస్తాలు వచ్చేసి సిప్పాలంటారు. చెప్పాలంటే ఒక ట్రబ్బు పడతాయి అంతేను, ఎక్కువ పట్టవు. 20 కేజీలు ట్రబ్బు అంటే 20 కేజీలు చిన్న చెప్పాలి. ఇవి వచ్చేసి ఎక్కువ హైదరాబాదు, విశాఖపట్నం అటు పోతుంటాయి ఫ్రెండ్స్. చూసారుగా, మనం ఇక్కడ కొట్లో ఈరోజు మధ్యాహ్నం నుంచి బాడుగు ఉంది మనకి. కానీ ఇక్కడ ఎందుకనంటే ఇక్కడ ఈ కొట్లో నుంచే మనకు బస్తాలు ఉంటాయి. అందుకోసం మనం ఖాళీగానే ఉన్నాం కదా, మధ్యాహ్నం నుంచి ఖాళీగా అంటే ఈ ఉదయం నుంచి ఎందుకు ఖాళీ అని చెప్పేసి అన్న వాళ్ళని అడిగాను. పని ఏమన్నా చేస్తా ఉంటాయా అంటే ఓకే బ్రహ్మాండం చేస్తానన్నా, నాకు మధ్యాహ్నం నుంచి కదా బాడుగు, ఖాళీగా ఉంటే ఏమొస్తుందన్న అంటే ఓకే చేసామన్నారు. పని చేయమన్నారు, పని చేస్తా ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, గ్రేడింగ్ చేస్తున్నాము అన్నాలతో పోటీ. చూసారా, మనం గ్రేడింగ్ చేస్తుంటే వేరే అన్న వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్. నిమ్మపళ్ళు చూడు ఎలా ఉన్నాయి. ఇది మన మార్కెట్, పొదలకూరు మార్కెట్, మన బంగారు తల్లి ఫ్రెండ్స్. కష్టం చేసే వాళ్ళు ఎవరికైనా సరే మన మార్కెట్లో ఖచ్చితంగా పని ఉంటుంది ఫ్రెండ్స్. ఒక టైము ఒక గంటను వృధా చేసినందువల్ల మనకేమొస్తుంది ఫ్రెండ్స్, కాలం అది ఏం రాదు ఫ్రెండ్స్. కానీ ఒక గంట కష్టపడ్డామంటే ఆ గంట ఒక 100 రూపాయలు వచ్చినా సరే మనం భోజనానికి వస్తుంది. లేదు ఇంకొక ఆ గంట కష్టపడిన ఆ 100 రూపాయలు మన ఇంట్లో తీసుకుని మనం ఖాళీగా ఉన్నాం కదా ఏమొస్తుంది, ఆ గంట కష్టపడినందువల్ల ఒక 100 రూపాయలు వచ్చిందంటే ఆ 100 రూపాయలు తీసుకెళ్ళి మన ఇంట్లో పిల్లలకైనా సరే ఏదో ఒకటి తినేటి తీసుకెళ్తాం ఫ్రెండ్స్. టైం మాత్రం వృధా చేయొద్దు ఫ్రెండ్స్. ఎవరు కానీ, ఒక పెద్దోళ్ళు కానీ ఎవరైనా సరే, ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు, ఎవరైనా సరే ఒక గంట టైం వేస్ట్ చేసినందువల్ల చాలా వృధా. ఎంత కోల్పోతామంటే అంత కోల్పోతాం ఫ్రెండ్స్. కాలం అనేది ఆ దేవుడు ఇచ్చిన సమయం ఇచ్చింది కాలంలో మనం వృధా చేయకూడదు ఫ్రెండ్స్.
నిర్లక్ష్యం అనేది చాలా వరకు మంచిది కాదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకి మధ్యాహ్నం నుంచి బాడుగు కదా, అయిపోవచ్చింది, టైం అయిపోవచ్చింది. మనకి బయలుదేరుతాం ఫ్రెండ్స్. మన బండి కూడా లోడ్ పెట్టేసాము. ఓకే, బండి లోడ్ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో తీయలేదు ఎందుకంటే మనం లోడింగ్ పాయింట్లో పెట్టాం కదా, తొందర తొందరగా కావాలన్నారు. నైట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే, పొదలకూరు నుంచి గూడూరు ఫ్రెండ్స్ వచ్చేసాం ఫ్రెండ్స్. గూడూరు మార్కెట్ ఇది. ఓకే, మార్కెట్లోకి వచ్చేసాం చూడండి ఫ్రెండ్స్. ఓ బండిలన్నీ లోడ్ అవుతా ఉన్నాయి ఇక్కడ. మనకేమో అక్కడ బండి లోడ్ అవుతా ఉన్నాయి. టైం వచ్చేసి 9 అయిపోయింది, 9:30 అయింది టైము, 9, 9:30 అయింది టైము ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి అన్న సైడ్ పెట్టేసి మనం టిఫిన్ చేద్దామని చెప్పేసి అన్న వాళ్ళని అడిగితాను. పాయింట్లో పెట్టేశాను, టిఫిన్ చేద్దామని చెప్పాను. ఓకే అని చెప్పి నేను టిఫిన్ పోయి వచ్చేలాకే వాళ్ళు అన్లోడింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదో మన బండి ఇది. మన బండికి సైడ్ మెస్లు ఉంటాయి, కానీ అది మనం చిలకలూరుపేటకి వెళ్ళేసి ఒక సైడ్ ఓపెన్ అంటే బోల్ట్ సిస్టమ్ పెట్టించుకున్నాము. ఇలాంటి లోడ్లు ఎప్పుడు వచ్చినాయంటే ఎప్పుడైనా వచ్చినప్పుడు మనం ఓపెన్గా తీసేసుకోవచ్చు, మళ్ళీ పెట్టుకోవచ్చు. ఆ విధంగా పెట్టించాము బండికి. చూసారుగా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి చూడు, లోడ్లు అంటే పొదలకూరు మార్కెట్లో లోడ్లు తక్కువ, లారీలు. అది చిన్నది కదా మన పొదలకూరు మార్కెట్. ఇది గూడూరు వచ్చేసి చాలా పెద్దది ఫ్రెండ్స్. చూడు లారీలు చూడు ఎన్ని లోడ్ అవుతున్నాయి అంటే మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం 3 గంటల నుంచి స్టార్ట్ చేస్తే నైటు 3 గంటల ఫ్రెండ్ ఉంటారు friends. Okay friends, bye friends.